మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. నిజంగా ఇలువైన మాటలు దేవుడు ఎక్కువనే మన వద్దకు తీసుకొని వచ్చాడంటే దేవుని పిల్లారా, మరి ఎవరైనా సరే ఈ మాటల కోసం ఎంతమంది ఆసక్తి చూపించుతాడో, ఎంతమంది ఆసక్తి కలిగి ఉన్నారని దేవుడు కూడా ఈ మాటలు మన దగ్గరికి చూసేటప్పుడు దేవుని పిల్లలు తీసుకొచ్చేటప్పుడు చాలా ఆలోచిస్తాడు. మనం చూడగలిగితే రాత్రికాలం నుంచి నిన్ను నన్ను మన కుటుంబాల్ని బిడ్డల్ని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఎన్నో ఉపకారాలు చేసి మరొక సంవత్సరం దయాకిరీటంగా ధరింపచేసి ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ చీమగలిగిన దేవుని పిల్లరా, దేవుడు ఎప్పుడైనా మన ఎడల ఎలా ఉంటాడంటే కృప చూపాలని అనుకుంటాడు. మనం కూడా చూడండి, సాధారణంగా మన బిడ్డలో తప్పు చేసినప్పుడు కాసేపు చిరాకు పడతాం, కోపం పడతాం. వాడు జాలిగా ముఖం పెట్టుకొని అటు ఇటు తిరిగి నన్ను క్షమించలే, నేను తప్పు చేశానులే, ఇంకెప్పుడు చేయనులే అన్నప్పుడు ఏం చెప్తాం, ఏం చేస్తాం? వాడి మీద మనం ఏం చేస్తామంటే జాలి చూపిస్తాం. కృప చూపుతామంటే అర్థం ఏంటి? జాలి చూపించిన తర్వాత తనకేం కావాలో అవన్నీ మళ్ళీ సమకూర్చి అన్నం తినరా, ఏడమాకులేమ్మా అని చెప్పి మళ్ళీ బిడ్డను మనం దగ్గర తీసుకొని ఓదారుస్తామన్నమాట. దేవుడు కూడా మన ఎడల అట్టి మనస్తత్వమే అట్టి ఆలోచనే కలిగి ఉన్నాడని దేవుని పిల్లారా మనం నమ్మాల. ఒకసారి మనం చూడగలిగితే దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, ఆయన కృప క్షమాపణ గల దేవుడై ఉన్నాడు అని రాయబడింది. అంటే దేవుడంట మన ఎడల కృప చూపువాడై ఉన్నాడంట. ఇంకేమిటేందంట? కృప క్షమాపణ అంటే ఏంది? కృప చూపువాడై ఉన్నాడంట, క్షమించగలిగిన వాడై ఉన్నాడంట. అంటే కృప చూపి క్షమించడం అంటే అంత సామాన్యమైన పని కాదు దేవుని పిల్లారా. భూమి మీద ఉన్న మన పనులు మనం చూస్తుంటేనే ఒక్కోసారి మనల్ని మనమే అసహించుకుంటుంటాం. మనల్ని మన పనులు మనం చూసి చేదరించుకొని మనల్ని మనమే ప్రేమించలేని స్థితిలో మన జీవితాలు ఉంటాయి. కానీ భూమి ఆకాశంలో కలుగు చేసి పరిశుద్ధుడైన దేవుడంట కృపాక్షేమంలో మన ఎడలు ఉంచుతున్నాడంట దేవుని పిల్లారా. ఇలాంటి దేవుని మనం కలిగి ఉండటం దేవుని పిల్లారా ఎంత దయని, మనం ఇలాంటి మహానుభావుడు మనం కలిగినందుకు ఎంత సంతోషపడాలి, ఎంత ఆనందించాలా, ఎంత ఉల్లసించాలి దేవుని పిల్లారా. మరి ఇట్టి కృప కనికరము కలిగిన దేవుణ్ణి పొందకుండా బాధపడే వారి నిమిత్తం మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. కృపాక్షేమములు మా ఎడలు ఉంచి తండ్రి మమ్మలను బ్రతికించినందుకు వందనాలు.
బ్రతుకు తీరు చూపుతున్నందుకు వందనాలు. మాకు ఇస్తున్న ఆనందమును బట్టి నీకు వందనాలు తండ్రి. అనేక మంది మా సహోదరులునైనా ఇట్టి ఆనందం నీ కృపను నా తండ్రినైనా వాళ్ళు పొందలేక ఎంతోమంది నీకు దూరముగా ఉండు నైనా చీకటి సంబంధమైన జీవితాలు కలిగిన వారైనా తండ్రినైనా ఇదిగోనైనా దొంగలుగాను దోపిదారులుగాను ఉగ్రవాదులుగా నా తండ్రి మారిపోయి ఎంతోమందికి నైనా ప్రమాదాన్ని బాధను కలుగు చేస్తున్న నీ బిడ్డలు మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నీ కృపా క్షమాపణ కనికరములు బిడ్డల మీద ఉంచి నీ మాటలు విని నీ వైపు తిరిగి తండ్రి ఎదుటివారికి బాధగా కలుగు చేయకుండా ఉండి బ్రతుకున్నట్లు సహాయం ఇచ్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.